Welcome to B six news. నేను సుమలత. మేడారంలో మంత్రి సీతక్కతో కలిసి రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటన. అనంతరం వారు మాట్లాడుతూ మేడారం జాతరకి వచ్చే బస్సులు, వెళ్లే పార్కింగ్ స్థలాలు, బస్ షెల్టర్, క్యూ లైన్ వార్డులు, ఆర్టీసీ ఉద్యోగుల షెల్టర్లు మంత్రి పొన్నం ప్రభాకర్కి వివరించిన ఆర్టీసీ ఎండీ సజ్జనర్, ఇతర ఉన్నతాధికారులు.
తీసుకో వద్దన్నా, వెనకకొచ్చి తీసుకో, అయిపోయా.
అవును, వచ్చే ఉంది. పోయేటప్పుడు వెళ్ళాలి వెళ్ళాలని ఆతృత ఎక్కువ ఉంటుంది. నిలబడితే అష్ట ప్రభాకర్ అన్న
నారాజ్ నారాజ్
భలే ఉంది సొరంగం. ఈ మధ్య తెచ్చుకోండి అమ్మ.
చేస్తాను మేడం, ఇంకా వర్క్ జరుగుతుంది కదా, సో మనం క్లీన్ చేస్తే మనము క్లీన్ చేసి
చెట్టు పెయింట్ సైడ్ గుర్తుపెట్టుకో గుర్తుపెట్టుకో. మనం మనం ఇక్కడ అయిపోయింది, మనం లేదా అయిపోయింది. కింద ఎడిపోతానో తెలియదు, ఇట్లా ఇట్లా జెండాను చూసుకుంటా పోవుడు ఎదుటి.
మీరు కింద కూర్చున్నారు మరి అట్లా అంటే ఎట్లా చెప్పు. ఓయ్, చెప్పినందుకు ఆయన తిట్టాడు.
అయ్యే
సార్ ఇంకేం తిడతాడు? ఈయనైతే ఆగనే కూడా ఆగలేడు. ఏం తప్పు తప్పు తొక్కుతాడు చూడు ఆయన.
అదే కదా, మరి దరిద్రం కాకపోతే ఏందన్నా మన ఏం రాకుండా.
కొంచెం
అట్లే ఉండు, అటు సైడ్ ఉండండి సార్. అటు అటు సైడ్ అటు సైడ్ పోయండి.
సార్ లేడు, సార్ కనిపిస్తలేరు. సార్ ఎక్కడ పోయిండు? సార్ వెనకాల ఉండు.
ఈగలు ఇప్పుడే బాగా వచ్చేసి.
ఎటుపోయిండు అన్న? ఎటుపోయిండు? మేడం మేడం కానీ
మేడం
అన్నకు పెట్టేసాయి మళ్ళీ మేడం మన తరఫు.
Sir Prasad sir.
ఈరోజు ప్రతిష్టాత్మకమైనటువంటి అందులో తెలంగాణ రోజు నుంచి పెట్టుకుంటే ఇవాళ ఆ తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న ఈ ఉత్సవాల్లో ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది కలగద్దని రాష్ట్ర ప్రభుత్వము, జిల్లా యంత్రాంగము, అధికారులు అందరి సహకారంతో ఈ పెద్ద ఉత్సవాన్ని ఘనంగా జరుపుకోవడానికి నిర్ణయం చేయడం జరిగింది. వాస్తవంగా జాతీయ పండుగ జరగాలనేటువంటి అందరి ఆకాంక్షల రాజకీయాలకు అతీతంగా ఇప్పుడు కూడా ప్రభుత్వం నుంచి అదే కోరుతా ఉన్నాం, జాతీయ ఉత్సవంగా జరపమని. మిగతా జాతీయ ఉత్సవాల కంటే ఏం తక్కువ కాకుండా జనం వచ్చేటువంటి ఈ జాతరను జాతీయ ఉత్సవంగా జరిగితే దేశానికే గౌరవం, మనం అందరం కూడా ఈ గిరిజన దేవతల్ని గౌరవించుకున్నట్టుగా భావిస్తా ఉన్నాం. ఈ సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం మేము ఇచ్చినటువంటి గ్యారంటీల్లో భాగంగా మహిళలకు ఉచితంగా ప్రయాణ సౌకర్యం కలగజేస్తామని చెప్పాం. అప్పటికి సన్నద్ధంగా లేకున్నప్పటికీ ప్రభుత్వ నిర్ణయం ప్రకారంగా ఆర్టీసీ యాజమాన్యం డెబ్బై శాతం ఉన్నటువంటి ఆర్టీసీ కార్మిక డ్రైవర్ క్లీనర్లు అందరూ మిగతా అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ యొక్క కృషితోటి విజయవంతంగా ఇప్పటికి కూడా దాదాపు పద్నాలుగున్నర కోట్ల మహిళా ప్యాసింజర్లను వివిధ గమ్యస్థానాలకు చేర్చడం జరిగింది. ఈ సందర్భంగా సమ్మక్క సారక్క దేవాలయానికి కూడా వచ్చే భక్తులందరికీ కూడా మహిళలకు ఉచితంగా ఇవ్వాలనేటువంటి మాట ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అటువంటప్పుడు సంఖ్యాపరంగా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడే మా ఆర్టీసీ ఆర్ఎం గారు చెప్తా ఉన్నారు, ఇప్పటికే జాతర ఇంకా పదిహేను రోజులు ఉండగానే లక్ష పదివేల మంది ప్రయాణం చేస్తే డెబ్బై వేల మంది మహిళలు, నలభై వేల మంది పురుషులు. సో ఈ పరిస్థితి అంచనా వేసుకున్నప్పుడు గౌరవ మంత్రి గారిని జిల్లా రివ్యూ, ఈ సంబంధించిన జాతర రివ్యూ సందర్భంగా కూడా అందరూ చీఫ్ సెక్రటరీ గారితో పాల్గొన్నటువంటి సందర్భంగా క్రౌడ్ మేనేజ్మెంటు, ఆర్టీసీ పరంగా తీసుకోవాల్సిన చర్యలకు సంబంధించి ఒక విస్తృతంగా చర్చ చేయడం జరిగింది. దానిలో భాగంగా జిల్లా అధికార యంత్రాంగం వెంటనే గౌరవ మంత్రి గారి చొరవతో స్పందించి పది ఎకరాల అదనపు స్థలాన్ని ఇవ్వడం కావచ్చు, మిగతా తాత్కాలికమైనటువంటి బస్సు షెల్టర్ సౌకర్యం కలుగజేయడం కావచ్చు, వచ్చేటువంటి ఆర్టీసీ సిబ్బందికి వసతి సౌకర్యాన్ని కావచ్చు, లేదా ప్రజలు అక్కడ పోయేటువంటి ప్రయాణికులు తిరుగు ప్రయాణం పోయే సందర్భం లోపల కావచ్చు, వాళ్ళందరికీ బ్యారికేడ్ దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల పొడుగు లెంత్ ఉండే విధంగా barricade one and half kilometre పొడుగున బ్యారికేడ్ ఏర్పాటు చేయడం కావచ్చు, అన్ని రకాల ఏర్పాట్లు ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారు మరి టీం అంతా కూడా కలిసి ఇక్కడ ఇరవై నాలుగు గంటలు శ్రమపడుతూ కృషి చేసి ప్రభుత్వ ఆదేశాలను తూచా తప్పకుండా చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా భక్తుల యొక్క సౌకర్యం కొరకు మౌలిక సదుపాయాలను కలుగజేసేటువంటి ఆలోచనతో జరుగుతున్నటువంటి కార్యక్రమం. కాబట్టి ఈ సందర్భంగా భక్తులందరినీ కూడా కోరుతా ఉన్నాం, ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉంది. మీరు కూడా అమ్మవారి దర్శనానికి వస్తా ఉన్నారు, అది కూడా అనేక శక్తులు బలం కలిగినటువంటి అమ్మవారి దగ్గరికి వస్తా ఉన్నప్పుడు మనం ఇంతకుముందు చెప్తా ఉన్నాం, రాంగ కార్ల ఇరవై ఒకటి నాడు సమ్మక్క గారు వస్తారు, సారలమ్మ వస్తుంది, ఇరవై రెండు నాడు సమ్మక్క వస్తుంది, ఇరవై మూడు నాడు గద్దెల మీద అన్ని దేవుళ్ళు ఉంటారు, మళ్ళా ఇరవై మూడు నాడు ఇరవై నాలుగు నాడు అందరు వాపసు పోతారు. అప్పటిదాకా ఈ జాతర ఒక మహా ఉత్సవం లాగా జరుగుతుంది. కాబట్టి విఐపీలు వచ్చే వాళ్ళని కూడా కోరుతా ఉన్నాం, స్థానికంగా వచ్చేటువంటి భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉండే విధంగానే మీరు వ్యవహారం జరగాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ సామాన్యులు వివిధ రాష్ట్రాలకు సంబంధించి వందల వేల కిలోమీటర్ల నుంచి వచ్చేటువంటి భక్తులకు అంతరాయం కలగకుండా ఉండాలనేటువంటి వ్యవస్థ చేస్తున్నాం. మేము కూడా చాలా జాగ్రత్తగా ఉండడానికి మా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అధికారులకు కూడా అదేవిధంగా ఆదేశాలు ఇచ్చినాం. ఎక్కడైనా కూడా ప్రజలు మౌలిక సదుపాయాలు, ఆరోగ్య పరిస్థితి కావచ్చు, ఇతరత్ర త్రాగునీరు లేదా హెల్త్ అండ్ సంబంధించినటువంటి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని కోరినాం. ఆర్టీసీ పరంగా దీనికి సంబంధించిన కరపత్రాలు మీ అందరూ కూడా సమా
ఈ నెల ఇరవై ఒకటి ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు జరిగేటువంటి శ్రీ సమ్మక్క సారలమ్మ మహాజాతరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులను, అదేవిధంగా వివిధ ప్రాంతాల్లో ఇతర రాష్ట్రాల్లో కానీ ఇతర దేశాల్లో కానీ ఆ తల్లులకు భక్తులుగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నాం. ఈ ప్రాంత బిడ్డగా, ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా, అదేవిధంగా రాష్ట్ర మంత్రిగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ప్రతి ఒక్కరిని ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు దేవతలు గద్దెల మీద ఉంటారు, ప్రజల్లో ఉంటారు. రెండేండ్ల తర్వాత వనంలో నుంచి జనంలోకి వస్తున్నటువంటి మహాఘట్టం ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా మరి మనస్ఫూర్తిగా స్వాగతిస్తా ఉన్నాం. మిగతా జాతరలకు మిగతా ప్రాంతాలకు ఇక్కడ ఒక పెద్ద కానీ రూపాయి ఖర్చు లేకుండా దేవుడి దగ్గరికి నేరుగా ప్రవేశించేటువంటి అవకాశము మరి సామాన్యులకు కూడా దర్శించుకునేటువంటి అవకాశం మన సమ్మక్క సారలమ్మ దగ్గర ఉంది. అదేవిధంగా మరి ప్రకృతిలో విలీనమై ప్రకృతి దేవతలుగా విరాజిల్లుతూ భక్తుల యొక్క కోరికలను కొంగు బంగారంలా తీరుస్తున్నారు. కాబట్టే మారుమూల అటవీ ప్రాంతంలో మన ములుగు జిల్లాలోని మరి మారుమూల అటవీ ప్రాంతంలో వెలిసినటువంటి సమ్మక్క సారలమ్మ దగ్గరికి వివిధ రాష్ట్రాలతో పాటు వివిధ దేశాల నుంచి కూడా భక్తులు వాళ్ళ సమాచారం తెలియక కూడా కొంత ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. దానికోసం మేము పదే పదే ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు ఈ జాతర జరుగుతుంది. కాబట్టి ఈ జాతరకు అందరూ కూడా రావచ్చు. ఎలాంటి కుల, మత, ప్రాంత వివక్షతలు లేదా తేడాలు మరి వేరే భిన్నమైనటువంటి ఆలోచన లేదు. ప్రకృతి వనదేవతల ముందు అందరూ కూడా భక్తులే అని ఈ సందర్భంగా మేము ఆహ్వానిస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక్కొక్క నమ్మకం ఒక్కొక్క రకంగా ఉంది. ఇక్కడ తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా మరి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఆవిర్భావం ఆ మహాఘట్టం ఇక్కడ సమ్మక్క గద్దెల వనంలో నుంచి జనంలోకి వచ్చినప్పుడు మనం అందరం కూడా ఇదే ప్రాంగణంలో ఉన్నాం. మీడియా సోదరులు కానీ జాతర నిండు జాతర ఆ రోజు అంటే బిల్లు పార్లమెంట్లో ప్రవేశించబడ్డ రోజు. కాబట్టి అంత మహిమలతో పాటు చాలామంది మేమందరం కూడా ఇక్కడ నుంచే మొక్కుకొని ఇక్కడ అనేక మంది మరి ఉద్యోగులు జాతర అనంతరం ప్రమోషన్ల మీద వెళ్ళినటువంటి వాళ్ళు ఎవరికి కూడా అంటే వృత్తి ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళకు మీకు కానీ ఉద్యోగులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ ఎలాంటి నష్టం జరగకుండా కోటి మందికి పైగా భక్తులు వస్తే అందరూ అలసిపోకుండా పనిచేసేటువంటి గొప్ప ఆరోగ్యం కూడా ఈ ప్రాంతం నుంచి ఆ తల్లుల యొక్క దీవెనలతో మనం పొందుతా ఉన్నాం. అయితే ఈ జాతర నిర్వహణ కోసం మరి సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు, మా క్యాబినెట్ అంతా కూడా ఫస్ట్ విడత డెబ్బై ఐదు కోట్ల విడుదల చేయడం జరిగింది. తర్వాత ముప్పై ఐదు కోట్లతో జీవో ఇవ్వడం జరిగింది. అంటే భక్తుల సౌకర్యాలకు ఎక్కడ కూడా భంగం కలగకుండా, ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా, ఎట్లా వీలైతే అట్లా సక్రమంగా, నిజాయితీతో, నాణ్యతతో మరి ఎక్కడికక్కడ రివ్యూలు చేసుకుని ఫండ్స్ రిలీజ్ చేసేటువంటి అధికారం, అవకాశం కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. వారానికి ఒకసారి మేము రివ్యూ కూడా పెట్టుకుంటున్నాం. ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో పనులన్నీ కూడా కంప్లీట్ అయినా ఇంకొక నేషనల్ హైవే అండ్ ఇక్కడ కొద్దిగా ఒక సీసీ రోడ్ ఒకటి ఉంది. టాయిలెట్స్ అనేది ఎందుకంటే పెద్ద ఎత్తున భక్తులు వచ్చినప్పుడు అందుబాటులోకి తీసుకురావడం మనకు మొదటి నుంచి ఉంది. ఆ ఏవైతే గోడలు అవి ఒక్కటి మాత్రం పెండింగ్ పెట్టినాము. డ్రింకింగ్ వాటర్ కూడా మేము కూడా ఎప్పటికప్పుడు అధికారులకు సూచిస్తా ఉన్నాం. ఈసారి డ్రై కూడా అంటే ముందే మనకు కొంచెం ఎండలు ఎక్కువ ఉన్నాయి, వర్షాలు కూడా ముందే తగ్గిపోయినాయి కాబట్టి ఆ ఎండ తీవ్రత కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉంది. సో డ్రింకింగ్ వాటర్ దాని మీద కూడా మేము స్పెషల్ ఫోకస్ కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా పత్రికా మీడియా సోదరులు కానీ, పూజారులు కానీ, మన పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా మేము అందరి నుంచి మరి కొన్ని అంటే మఫ్టీలో పెట్టి కొంత అధికారుల అంటే ఒపీనియన్స్ కూడా, పబ్లిక్ ఒపీనియన్స్ కూడా మేము తీసుకుంటా ఉన్నాం. ప్రతి రివ్యూలో ఎక్కడెక్కడ మనకు నెగిటివ్ పాయింట్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ మనం బాగా చేయాలనేది. ఇంకా మనకు తక్కువలో తక్కువ ఒక పద్నాలుగు రోజులు మాకు టైం ఉంది. పది అనేది బార్డర్, కొద్దిగా నేషనల్ హైవే తోటి కొంచెం ఇబ్బంది పడుతున్నమాట వాస్తవం. ఇంకా కొంచెం కాంట్రాక్టర్లు ఎక్కడెక్కడో పాత బిల్లులు చేసి అక్కడ బిల్లు రావాలి ఇక్కడ బిల్లు రావాలని కొద్దిగా డిలే చేస్తే ఆ కాంట్రాక్టర్ని అవసరం పక్కన పెట్టి వేరే వాళ్ళతో కూడా మేము వర్క్ చేయిస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఏమి ఇబ్బంది లేకుండా ఇప్పటికే దాదాపుగా లక్షలాది మంది భక్తులు మీరు చూస్తూనే ఉన్నారు. జనవరి కంటే ముందు నుంచి మరి లక్షలాది మంది భక్తులు వస్తున్నారు. మా జిల్లా పోలీసు యంత్రాంగానికి కూడా ఇరాం లేకుండా వాళ్ళు కూడా పనిచేస్తున్నారు. ఆ జిల్లా అధికార యంత్రాంగం అంతా కూడా, మిగతా డిపార్ట్మెంట్స్ కూడా. ముఖ్యంగా నేను అప్రిషియేట్ చేసేదంటే ఆర్టీసీ వాళ్ళ ఫస్ట్ స్టార్ట్ అయిన వాళ్ళ వర్క్స్ వాళ్ళు వాస్తవానికి మనము గతంలో గత జాతరలో రెండు వేల ఎనిమిది వందల మంది జా బస్సులకు మాత్రమే మనం ఏర్పాటు చేసాం. కానీ ఈసారి ఆరు వేల బస్సులు, మహిళలు కూడా పెద్ద సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది. ఈ ఐదారు రోజులలో పది రోజులలో చూస్తేనే లక్ష పైగా వస్తే దాంట్లో డెబ్బై వేల మంది లేడీసే ఎక్కువ ఉన్నారు ఈ నాలుగై ఈ వన్ వీక్ లోపు. కాబట్టి పెరిగే సంఖ్య ఉంది కాబట్టి మరి మా అధికారులతో కూడా మేము కోఆర్డినేషన్.